మన తెలంగాణలో తెలుగు అయినా ముస్లిం అయినా బాయ్ బాయ్ అని ఉంటాం.
తప్పు. ఉమ్,
ఇప్పుడు నువ్వైనా నేనైనా, ఇప్పుడు నువ్వు వచ్చినావు, నేను ముసల్ ముసల్మాన్, నేను తెలుగు, నువ్వు తెలుగులో మాట్లాడుతున్నావు, నేను కూడా తెలుగులో మాట్లాడుతున్నాను.
ఉమ్,
అట్లా కాబట్టి మంచిగా ఉన్నాం ఇక్కడ.
ఉమ్,
ఆడ ఏమైనా అయిందేమో
ఉమ్,
అది ఇష్యూ చేస్తున్నాం.
నా కాశ్మీర్ ని మనకి ఇచ్చేశారు కదా, అయినా కూడా ఇంకా వాళ్ళకి యాక్సెస్ ఎలా దొరుకుతుంది వాళ్ళ దగ్గర నుంచి?
అది అది గవర్నమెంట్ విఫలం అది.
అదే ఇప్పుడు అదే కదా నా గవర్నమెంట్ ఫోకస్ ఇప్పుడు దీని మీదనే చేయాలి. ఇప్పుడు అన్ని వదిలి ఫస్ట్ దీని మీద చేస్తే మనకు తెలుస్తుంది.
ఉమ్.
వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
తెలిస్తే
క- కఠిన కఠినమైన చర్యలు తీసుకోవాలి.
ఆ.
కఠినమైన చర్యలు కంపల్సరీ తీసుకోవాలి.
అన్న, ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా ఇలాంటివి చేయడానికి భయపడాలంటే మన ఇండియన్ గవర్నమెంట్ ఎలాంటి శిక్షలు వేయాలి వాళ్ళకి?
ఇప్పుడు శిక్షలు అంటే అన్న వాళ్ళ నా బాటలోనే ఉంటది, ఇక మేమేం చెప్పలేము.
శిక్షలు అంటే
ఉమ్. అని ఇప్పుడు నార్మల్ గా మన ఇండియన్ గవర్నమెంట్ ఎట్లా అంటే ఒక ఇష్యూ జరిగినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయడం, మళ్ళీ కొన్ని రోజులకు బెయిల్ మీద బయట ఇట్లా ఉంటది.
వాళ్ళే.
కానీ ఇతర దేశాల్లో మాత్రం ఆన్ the spot చంపేయడం ఇట్లాంటివి ఉంటాయి. సో అట్లాంటి చట్టం ఇక్కడ వస్తే బాగుంటుంది అనుకోవచ్చు.
కంపల్సరీ కంపల్సరీ ఆ చట్టం అది చట్టం రావాలి.
ఇప్పుడు ఇక్కడ జరిగింది ఇప్పుడు ఇండియాలో కూడా.
ఎందుకంటే ఇప్పుడు ఒకరు చేసిన అందరికి వస్తున్నది, అది తప్పు.
ఉమ్,
అది ఆ టెర్రరిస్ట్ చేసిందంటే కంపల్సరీ వాళ్ళని శిక్షించాలి.
ఉమ్.
ఆ, ఇది కంపల్సరీ ఇది ప్రభుత్వం వైఫల్యం అనుకుంటున్నాను నేనైతే.
Okay okay sir, thanks.